Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనందరికీ కూడా ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇక నీ కష్టాలు చాలు తల్లి, నీ తలరాతను మార్చే సమయం ఆసన్నమైంది. నీ సాయిని నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నావు కదా, అయినా కూడా పైకి నవ్వుతూ ఉంటున్నావు. ఇలా మనసులో బాధని పెట్టుకుని పైకి నవ్వడం అంత సులువైన పని కాదు బిడ్డ. కానీ నువ్వు నా బిడ్డవి కాబట్టే అది నీకు సాధ్యమవుతుంది. నీ బాధను తట్టుకొని నువ్వు నిలబడగలుగుతున్నావు. ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తున్న నీకు ఇకపై బాధ కష్టం రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు బాధని కలిగించి కన్నీరు తెప్పించే విధిరాతను మార్చి నీ జీవితంలో అద్భుతాలు నేను జరిపిస్తాను. ఇక నీ బాధలన్నీ తొలగిపోయి ఆనందం అనేది పెరుగుతుంది బిడ్డ. నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా? నీ జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండు విషయాలు పాటించు. అందులో మొదటిది, జరిగేది జరగనివ్వు. ఇక రెండవది, కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. ఈ రెండు మాత్రమే నీకు ప్రశాంతతను ఇస్తాయి బిడ్డ. నువ్వు ప్రతిరోజు ఎంతోమందికి సాయం చేస్తావు కదా, అందులో కొందరు మాత్రమే నీ సాయాన్ని గుర్తిస్తారు. వారు ఎవరు అనేది నీకు తెలిసేలా నేను చేస్తానమ్మా. మరికొంతమంది నీ సాయం తీసుకొని కూడా నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు. అలాంటి వారితో నువ్వు ఎలా ఉండాలో తెలియక పసిపిల్లల మనస్తత్వంతో వారితో స్నేహం చేస్తున్నావు కదా. సరే, జరిగిందేదో జరిగిపోయిందిలే, దానిని మార్చలేము కదా. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచించు. ఇక నీ జీవితం ఎలా ఉండాలో అన్నీ కూడా ఆలోచించి నువ్వు నిర్ణయం తీసుకో.
తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు బిడ్డ. నీ విధిని నేను మార్చి నీకు ఒక ఆశ్చర్యాన్ని కల్పిస్తానమ్మా. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు నడిచే దారి కష్టంగా ఉందని అనుకోకు. అతి త్వరలోనే అన్నింటినీ కూడా నీకు నచ్చినట్లు నేను మార్చేస్తానులే. వెంటనే నీ జీవితం ఆకాశంలో ఒక నక్షత్రంలాగా ప్రకాశవంతంగా తయారవుతుంది బిడ్డ. కొంచెం ఓపికతో నమ్మకంగా ఎదురుచూడు. నమ్మకమే కదా జీవితం. మంచిగా ఉంటూ మంచి పనులే చేస్తూ ఉండు బిడ్డ. అలా కాకుండా మంచి చెడుకి తేడా తెలియకుండా, ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో అని తెలుసుకోకుండా ఎప్పుడూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. ఎవరు ఏంటో తెలుసుకోకపోతే నిన్నందరూ కూడా మోసం చేస్తారు బిడ్డ. కాబట్టి అన్ని విషయాలు గమనించి తెలుసుకో. మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. నీకు మంచి చెడులు తెలిస్తేనే కదా నువ్వు ఆలోచించి ఈ లోకంలో ఎవరు చెడ్డవారు, నిన్ను ఎవరు మోసం చేస్తున్నారో తెలుసుకొని వారిని దూరం చేసుకోగలవు. నువ్వు కూడా చెడుకి దూరంగా ఉండగలవు. అనవసరంగా మాట్లాడకమ్మా. అలా మాట్లాడే బదులు మౌనంగా ఉండిపో. నువ్వు మౌనంగా ఉంటే అందరూ కూడా నిన్ను చూసి భయపడతారు బిడ్డ. అప్పుడు నువ్వు చేసుకోవాల్సిన పనులన్నీ కూడా చాలా సులభంగా అయిపోతాయి. నువ్వు చేయాలి అని అనుకున్నవి నువ్వు ధైర్యంగా చేసేయవచ్చు. ఇప్పుడు నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావో అదే నీకు రేపు మంచి ఫలితాన్నిస్తుందని గుర్తించుకో. నీకైన మంచి చెడులు గుర్తించుకొని అన్నీ కూడా మంచి పనులే చేస్తూ ఉండు. చెడుగా ఆలోచించేవారు ఎప్పుడూ కూడా జీవితంలో ఎదగలేరు బిడ్డ. అందుకు బదులుగా ఆ భగవంతుడు వారికి తగిన శిక్ష కూడా వేస్తారు. ఈ లోకంలో నువ్వు కొంచెం డబ్బు సంపాదించగానే అన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాయమ్మా. కానీ వాటిని పోయేటప్పుడు వెంట తీసుకుని వెళ్ళలేరు కదా. డబ్బుతో ఏం చేయలేరు. అదే మంచి పనులు చేస్తే పది కాలాల పాటు జనాల గుండెల్లో నిలిచిపోతారు. కాబట్టి నీ సాయి మాటలు గుర్తించుకుని మంచి పనులే చెయ్యి. మంచిగానే ఆలోచించు. ఒకవేళ మంచి పనులు చేసే అవకాశం లేకపోయినా సరే చెడు మాత్రం చేయకు బిడ్డ. అదే నీకు మంచి జీవితాన్ని ఇస్తుంది. ఇక నీ దిగులు అనవసరం తల్లి. కష్టపడే నా బిడ్డ తలరాతను మార్చే సమయం ఆసన్నమైంది. తప్పకుండా నీ కోరికలన్నీ నేను తీరుస్తాను బిడ్డ.
ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు నీ మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండటం నేర్చుకో. నీకంతా మంచే జరుగుతుందమ్మా. ఈ తండ్రి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి. నువ్వు సంతోషంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు మనకు ప్రతిరోజు చెప్పేది సందేశాలే కాదండి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్తారు. ప్రతిరోజు కూడా బాబాగారు తన బిడ్డల గురించే ఆలోచిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అందుకే తన బిడ్డలు ఎక్కడ మోసపోతారో అని చెప్పి ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశం రూపంలో వాళ్ళని జాగృతం చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు కూడా బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్, ఏదైనా పని చేసేటప్పుడు తొందరపాటు నిర్ణయాలతో చేయొద్దు. ముఖ్యంగా ఏదైతే మన జీవితకాలం, మన జీవితం మొత్తం దాని మీద డిపెండ్ అయి ఉంటుందో అలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించమని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చిన్న చిన్న నిర్ణయాలైతే ఒకవేళ ఇప్పుడు తప్పు జరిగినా రెండవసారి సరిదిద్దుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ జీవితంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటే అది జీవితాంతం మనం చనిపోయేంత వరకు కూడా దాని ఫలితాన్ని మనం అనుభవించాలి. అలాంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయాలి. అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, ముఖ్యంగా మనకు స్నేహితులు ఎవరో శత్రువులు ఎవరో తెలుసుకోవాలి. జీవితంలో మనం మనం ఎలా బతికినా సరే ముందు తెలుసుకోవాల్సిన పని ఏంటంటే మంచి వాళ్ళెవరు, చెడ్డ వాళ్ళెవరు. ఒకవేళ మన చుట్టూ కూడా మంచి వాళ్ళే ఉంటే మన దగ్గర రూపాయి లేకపోయినా సరే మనం చాలా ప్రశాంతంగా బతుకుతాం ఫ్రెండ్స్. అదే మన చుట్టూ కూడా మన శత్రువులు ఉన్నారనుకోండి, మన ముందు నవ్వుతూనే మాట్లాడతారు, కానీ మనం ఎప్పుడెప్పుడు దిగజారిపోతామా, ఎప్పుడెప్పుడు అణగారిపోతామా, అప్పుడు వాళ్ళని చూసి మనం ఆనందిద్దామా అనేటువంటి ఒక కుళ్ళు కుతంత్రాలు కలిగినటువంటి మనసుతో ఉంటారు వాళ్ళు. మన చుట్టూ వాళ్ళు ఉంటే మనం ఎక్కడ ఎదగతామండి? ఎంత ప్రయత్నించినా ఎదగడం మన వల్ల కాదు. అందుకే ముందు మన మంచి కోరే వాళ్ళెవరు, చెడు కోరే వాళ్ళెవరు, వాళ్ళని నిర్ణయించుకొని మంచి చేసే వాళ్ళతో మాత్రమే నువ్వు స్నేహం చేయని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. కొంతమంది దీనిని చాలా తేలికగానే తీసుకుంటారండి, కానీ దెబ్బ పడినప్పుడు తెలుస్తుంది, జీవితం మొత్తం కోలుకోలేం, అలాంటి దెబ్బలు పడతాయి. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇది బాబాగారి మాటగా నేను కూడా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మంచి వాళ్ళతో మాత్రమే స్నేహం చేయండి, చెడ్డ వాళ్ళని దూరంగా పెట్టండి. అందుకే పెద్దలు ఊరికినే చెప్పలేదు, మంచి వాళ్ళని పది రూపాయలు ఇచ్చైనా సరే మన దగ్గర పెట్టుకోవాలి, అదే చెడ్డవాళ్ళని వంద రూపాయలు పోసైనా సరే దూరంగా పంపించేయాలి. ఇది వాళ్ళు అనుభవించి చెప్పినటువంటి మాట అండి. ఇది రేపటి నుంచైనా సరే బాబాగారు చెప్పినట్టు ఈ ఒక్క జాగ్రత్త పాటించండి ఫ్రెండ్స్. జీవితంలో మీ అంత అదృష్టవంతులు మరెవ్వరూ ఉండరండి ఈ ఒక్క విషయాన్ని కానీ పాటిస్తే.
జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అంతా కూడా బాబా గారి మీద భారం వేసి మీ జీవితాన్ని ప్రశాంతంగా జీవించండి. మిగతా అంతా బాబా గారు చూసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.